శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎలాంటి ఆంజనేయ స్వామి చిత్రపటాలు గృహంలో ఏర్పాటు చేసుకుంటే ఎటువంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి సంబంధించిన ప్రత్యేకమైన చిత్రపటాలు మీ గృహంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే అనేక రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆంజనేయ స్వామి చిత్రపటాలన్నింటిలో కూడా శక్తివంతమైన చిత్రపటం పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటం. దాన్ని మీ ఇంటి గుమ్మం పైభాగంలో బయటి వైపు కొద్దిగా పక్కకు ఏర్పాటు చేసుకుంటే అన్ని రకాలైన దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి వారి చిత్రపటాలలో బజరంగ్ బలి చిత్రపటం అని ఒకటి ఉంటుంది. ఈ బజరంగ్ బలి చిత్రపటంలో ఆంజనేయ స్వామి వారు వీరత్వాన్ని ప్రదర్శిస్తూ ఒక చేత్తో గద్దను పట్టుకొని దర్శనమిస్తాడు. అలా గద్దను ఒక చేతిలో పట్టుకొని వీరత్వాన్ని ప్రదర్శిస్తూ దర్శనమిస్తున్న బజరంగ్ బలి ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని మీ ఇంట్లో దక్షిణం వైపు కానీ ఆగ్నేయం వైపు కానీ ఏర్పాటు చేసుకున్నట్లయితే మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో దేన్నైనా సాధించగలమన్న ఆత్మవిశ్వాసంతో, కొండల్ని సైతం పిండి చేయగల ఆత్మవిశ్వాసంతో మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలరు. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని మోసుకొని వస్తున్నట్లుగా ఉన్న ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని మీ గృహంలో దక్షిణ దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. దీర్ఘకాల అనారోగ్యాలు ఉన్నవాళ్ళు ఈ ప్రత్యేకమైన చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ చిత్రపటం ఏర్పాటు చేసుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది, సానుకూల శక్తులు పెరుగుతాయి. అలాగే చాలామందికి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ వల్ల అనేక రకాలైన సమస్యలు ఉంటాయి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ మీ ఇంట్లో సభ్యులకున్న నెగిటివ్ ఎనర్జీ కానీ పూర్తిగా పోవాలంటే మీ ఇంట్లో ఈశాన్యంలో ఆంజనేయ స్వామి ఎర్రటి వస్త్రాలు ధరించి కూర్చొని ఉన్నటువంటి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఇంట్లో సభ్యులకి ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే ఆంజనేయ స్వామి గాలిలో ఎగురుతూ శ్రీరామచంద్రమూర్తిని భుజాల మీద మోస్తున్నటువంటి చిత్రపటం ఉంటుంది. ఆ చిత్రపటాన్ని మీ ఇంట్లో దక్షిణం వైపు ఏర్పాటు చేసుకున్నట్లయితే మీ ఇంట్లో సభ్యులందరికీ కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, అకారణ అవమానాలు నిందలు అన్నీ కూడా తొలగిపోతాయి. అకారణ అవమానాలు నిందలు తొలగిపోయి మీకు సంఘంలో కానీ బంధువుల్లో కానీ గౌరవం పెరగాలంటే ఆంజనేయ స్వామి గాల్లో ఎగురుతూ రాముణ్ణి భుజాల మీద మోస్తున్నటువంటి చిత్రపటాన్ని మీ ఇంట్లో దక్షిణం వైపు ఏర్పాటు చేసుకోండి. అలాగే ఆంజనేయ స్వామి ఒక జెండాను పట్టుకొని ఉన్నట్లుగా ఉన్నటువంటి ఫోటో కూడా మనకి లభిస్తుంది. ఆంజనేయ స్వామి జెండా పట్టుకుని ఉన్నటువంటి ఫోటోని మీ గృహంలో పడమర దిక్కులో ఏర్పాటు చేసుకుంటే కార్యసిద్ధి లభిస్తుంది. కష్టమైన పనుల్లో విఘ్నాలు లేకుండా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావటానికి, కార్యసిద్ధి లభించటానికి హనుమంతుడు జెండా పట్టుకున్నటువంటి చిత్రపటాన్ని గృహంలో పడమర దిక్కులో ఏర్పాటు చేయాలి. అలాగే విద్యార్థులు విద్యారంగంలో విశేషంగా రాణించాలంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించాలంటే, అలాగే విద్యార్థులకి మంచి ర్యాంకులు వచ్చి కావాల్సిన చోట సీట్లు రావాలంటే, జ్ఞాపక శక్తి పెరగాలంటే, ఏకాగ్రత పెరగాలంటే అభయాంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని మీ పిల్లలు చదువుకునే గదిలో ఏర్పాటు చేయాలి. అభయాంజనేయ స్వామి చిత్రపటం అంటే ఆంజనేయ స్వామి ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది, ఇంకొక చేత్తో గదను క్రిందకు పెట్టుకొని ఉంటాడు. దాన్నే అభయాంజనేయ స్వామి చిత్రపటం లేదా ప్రసన్న ఆంజనేయ స్వామి చిత్రపటం అంటారు. దాన్ని ఏర్పాటు చేసుకుంటే విద్యార్థులకు చాలా మంచిది. మీ పిల్లలు చదువుకునే గదిలో దాన్ని ఏర్పాటు చేసుకోండి. అలాగే శత్రుబాధలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శత్రుబాధలన్నీ సమూలంగా నశింపజేసుకోవాలంటే అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని మీ గృహంలో దక్షిణ దిక్కులో కానీ పడమర దిక్కులో కానీ ఏర్పాటు చేసుకోండి. అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామికి 18 భుజాలు ఉంటాయి. ఈ 18 భుజాల్లో కూడా 18 రకాలైన ఆయుధాలు ధరించి ఉంటాడు. దీన్ని అష్టాదశ భుజ ఆంజనేయ స్వామి చిత్రపటం అంటారు. దాన్ని ఇంట్లో పెట్టుకుంటే అన్ని రకాలైనటువంటి శత్రుబాధల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే వివాహపరమైన సమస్యలు కానీ దాంపత్యపరమైన సమస్యలు కానీ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే చతుర్భుజ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ చతుర్భుజ ఆంజనేయ స్వామి చిత్రపటంలో ఆంజనేయ స్వామికి 4 భుజాలుంటే వరద అభయహస్తాలు 2 భుజాలుగా ఉంటే ఒక చెయ్యి ఆయన భార్య అయినటువంటి సువర్చలాదేవి మీద ఉంటుంది, ఇంకొక చేత్తో అరటిపండు పట్టుకుని ఉంటాడు. దీన్ని చతుర్భుజ ఆంజనేయ స్వామి రూపం అంటారు. కపిల మహర్షి కూడా పూజించాడు. ఈ చతుర్భుజ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకుంటే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. అలాగే మీకు జీవితంలో వచ్చే అన్ని రకాలైన తీవ్రమైన కష్టాలు, బాధలు అన్నీ పోగొట్టుకోవాలంటే వానరాకార ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని గృహంలో దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ ఏర్పాటు చేసుకోండి. వానరాకార ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామి హిమాలయాల్లో మానస సరోవర పరిసర ప్రాంతాలలో రామాయణ తాళపత్ర గ్రంథాన్ని చదువుతున్నట్లుగా ఒక చిత్రపటం ఉంటుంది. దాన్ని వానరాకార ఆంజనేయ స్వామి రూపం అంటారు. దాన్ని దక్షిణ దిక్కులో కానీ పడమర దిక్కులో కానీ గృహంలో ఏర్పాటు చేసుకుంటే జీవితంలో వచ్చేటటువంటి అన్ని రకాలైన పెద్ద కష్టాలు, పెద్ద బాధలు, పెద్ద సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే బ్లాక్ మ్యాజిక్స్ మీ మీద చేశారనే అనుమానం ఉంటే ఆ బ్లాక్ మ్యాజిక్స్ అన్నీ పటాపంచలు చేసుకోవాలంటే ద్వాత్రింశత్ భుజాంజనేయ స్వామి ఫోటో అని ఉంటుంది. అంటే 32 భుజాలు ఆంజనేయ స్వామి కలిగి ఉండి ఆ 32 భుజాలలో 32 రకాలైన ఆయుధాలను పట్టుకొని ఉంటాడు. దాన్ని ద్వాత్రింశత్ భుజాంజనేయ స్వామి రూపం అంటారు. ఆ ద్వాత్రింశత్ భుజాంజనేయ స్వామి ఫోటో మీ గృహంలో దక్షిణంలో కానీ పడమరలో కానీ ఏర్పాటు చేస్తే బ్లాక్ మ్యాజిక్స్ అన్నీ తొలగిపోతాయి. ఇలా ఒక్కొక్క ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని గృహంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కొబ్బరికాయ ఉపయోగించి ఆర్థికపరమైన సమస్యలు, అప్పుల బాధలు, మొండి బకాయిల సమస్యలు వీటన్నిటిని ఎలా తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో కొబ్బరికాయల పరిహారాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. కొబ్బరికాయ అంటే సాక్షాత్తు అది పరమేశ్వర స్వరూపం. కొబ్బరికాయ పరిహారాలు పాటిస్తే శివుడి అనుగ్రహం వల్ల ధనపరమైన సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. ఎప్పుడైనా సరే శనివారం రోజు ఒక కొబ్బరికాయ తీసుకొని ఇంట్లో పూజ చేసిన తర్వాత ఆ కొబ్బరికాయ కొట్టండి. కొట్టిన తర్వాత ఆ రెండు కొబ్బరి చిప్పలు కూడా తీసుకొని ఆ రెండు కొబ్బరి చిప్పల్లో కొద్దిగా తేనె, కొన్ని తెల్ల నువ్వులు, కొద్దిగా పంచదార, కొద్దిగా గోధుమ పిండి ఉంచి ఆ రెండు కొబ్బరి చిప్పలు కూడా రెండు చేతుల్లో పట్టుకొని మీకున్న అప్పుల బాధలు, మొండి బకాయిల సమస్యలు, వృధా ఖర్చులు ఇవన్నీ కూడా తగ్గిపోవాలని మనస్సులో ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. రెండు చిప్పల్లో ఒక్కొక్క చిప్పలో కూడా తేనె, గోధుమ పిండి, తెల్ల నువ్వులు, పంచదార ఉంచాలి. అలా ఉంచి రెండు కొబ్బరి చిప్పలు ఇలా చేతుల్లో పట్టుకొని మీకున్నటువంటి ఆర్థిక పరమైన సమస్యలన్నీ చెప్పుకొని అవన్నీ తొలగిపోవాలని చెప్పుకొని ఆ తర్వాత ఎవరూ లేని నిర్జన ప్రదేశానికి వెళ్ళి అక్కడ మట్టి తీసి ఆ మట్టిలో ఈ రెండు కొబ్బరి చిప్పలు ఉంచి మట్టి కప్పేసి రండి. శనివారం రోజు ఇలా చేయాలి. 7 శనివారాలు కొబ్బరి చిప్పలకు సంబంధించిన ఈ పరిహారం పాటిస్తే 7 శనివారాలు పూర్తయ్యేసరికి మొండి బకాయిల సమస్యలన్నీ తీరిపోతాయి. ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు తొందరగా ఇస్తారు. మీకున్న అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడవచ్చు. వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి. అనేక మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా సరే ఆర్థికంగా డబ్బులు కలిసి రాక బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఆదివారం రోజు 4 కొబ్బరికాయలకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం పాటించాలి. ఆ పరిహారం ఏంటంటే ఆదివారం రోజు 4 పీచుతో ఉన్న కొబ్బరికాయలు తీసుకోండి. కొబ్బరికాయలకి పీచు తీయకూడదు, పీచుతో ఉన్న కొబ్బరికాయలు తీసుకోవాలి. ఆ తర్వాత సింధూరం తీసుకొని సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ సింధూరం ఈ 4 కొబ్బరికాయలకి పుయ్యండి. పూర్తిగా ఖాళీ అనేది రాకుండా, గ్యాప్ అనేది రాకుండా 4 కొబ్బరికాయలకి సింధూరం పుయ్యాలి. ఆ తర్వాత ఈ 4 కొబ్బరికాయలు తీసుకుని ఎక్కడైనా పారే నీళ్ల దగ్గరకు వెళ్ళి ఓం కుంభినీ స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు చెప్పి ఈ 4 కొబ్బరికాయలు పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి.
ఏదైనా నది కానీ చెరువు కానీ ఏదైనా సరే పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి. అలా విడిచిపెడితే మీకు ఆర్థికంగా ఎదురయ్యేటటువంటి సమస్యల వల్ల కలిగే అశాంతి మొత్తం తొలగిపోతుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. చాలీ చాలని సంపాదన సమస్య నుంచి బయటపడచ్చు. తొందరగా అనేక మార్గాల్లో ధనయోగం కలుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని రకాలైన ధనపరమైనటువంటి సమస్యలు తొలగింపజేసుకోవాలంటే శనివారం రోజు, ఆదివారం రోజు ఈ కొబ్బరికాయ పరిహారాలు తప్పకుండా పాటించండి. ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయ సమానంగా పగిలితే మీ మనస్సులో ఉన్న కోరిక తొందరగా వెంటనే నెరవేరుతుందని అర్థము. కొబ్బరికాయ కొట్టినప్పుడు పువ్వు వస్తే సంతానం లేని వాళ్ళకి తొందరలోనే సంతానం కలుగుతుందని అర్థం. కొబ్బరికాయ కొట్టినప్పుడు రకరకాలుగా పగిలితే మీ మనసు ఎంతో ఆందోళనగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే కొబ్బరికాయ కొట్టినప్పుడు అది కుళ్ళితే ఎలాంటి దోషం లేదు, వెంటనే ఇంకో కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. బండికి కానీ కారుకి కానీ కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోతే మీ బండికి కారుకి ఉన్నటువంటి దిష్టి మొత్తం పోయిందని అర్థం చేసుకోవాలి. ఇలా కొబ్బరికాయకు సంబంధించిన పరిహారం పాటించండి. అలాగే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టి మొత్తం పోవాలంటే 11 ఆదివారాలు, 3 పౌర్ణములు, 3 అమావాస్యలు కొబ్బరికాయతో 7 సార్లు దిష్టి తీయండి. 11 ఆదివారాలు, 3 పౌర్ణములు, 3 అమావాస్యలు కొబ్బరికాయతో 7 సార్లు క్లాక్ వైజు, 7 సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి కొట్టేస్తే మీకు ఎలాంటి నరపీడ దిష్టి ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు పనిచేయవు, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి కొబ్బరికాయ పరిహారాలు పాటించి విశేషమైన ధనలాభాన్ని సిద్ధింపజేసుకోండి.